ఎంపికైన స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందించే సందర్భంగా ఎల్బీ స్టేడియంలో cm revanth reddy మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ని చూద్దాం.
బాధ్యతలు చేపట్టిన వెంటనే తన శాఖలో ఉన్న అంశాలను సమీక్షించి నా దృష్టికి సంవత్సరం పైగా మీ నియామకాల విషయంలో ఆలస్యం జరుగుతున్నది, దీనికి సంబంధించి సమీక్ష చేయాలి అని నా దృష్టికి తీసుకువస్తే మీ ఉద్యోగ నియామకాల ప్రక్రియ చేపట్టడానికి అవసరమైన సమీక్ష చేసి తక్షణమే ఈ ఉద్యోగ నియామకాలు జరగాలి. తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో ఉన్న కేసును పరిష్కరించాలి. మీరు కళ్ళల్లో ఒత్తులేసుకొని ఈ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని, అదేవిధంగా గౌరవ శాసనసభాపక్ష అధ్యక్షులు స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారిని, మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారిని, షబ్బీర్ అలీ గారిని, ఇతర మిత్రులందరిని ఆహ్వానించి ఈ గొప్ప కార్యక్రమంలో మీతో పాటు మమ్మల్ని మీ సంతోషంలో పాల్గొనే విధంగా ఏర్పాటు చేసినందుకు దామోదర్ రాజ నరసింహ గారిని మనస్ఫూర్తిగా నేను వారిని అభినందిస్తున్నా. మిత్రులారా, ఈరోజు 6,956 మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ఎల్బీ స్టేడియంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఉంది. ఈ వేదిక మీద ఉన్న మాకందరికీ డిసెంబర్ 7 నాడు ఇక్కడే ఉద్యోగ ప్రమాణాలు చేసినప్పుడు మేము మా కుటుంబ సభ్యులు ఎంత సంతోషాన్ని పంచుకున్నామో మీరు కూడా ఇక్కడే మీ కుటుంబ సభ్యులతో ఈ ఎల్బీ స్టేడియంలో మీరు ఆనంద పర్వదినము గడుపుకుంటుంటే మేమందరం మీ కుటుంబ సభ్యులుగా మీ సంతోషంలో భాగస్వాములు కావడానికే ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మిత్రుడు దామోదర్ రాజనరసింహ గారు ఏర్పాటు చేసింది.